వచ్చే ఏడాది భారతదేశానికి ప్రధానమంత్రిగా తాను మూడోసారి ప్రమాణం చేస్తానని, ఐదేళ్ల కాలంలో భారత్ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుస్తానని, ప్రపంచంలోనే అతి పెద్దదైన అత్యాధునిక వజ్రాల వ్యాపార కేంద్రం సూరత్ డైమండ్ బోర్స్ ప్రారంభించిన సందర్భంగా ప్రధాని నరేంద్ర modi చేసిన వ్యాఖ్యలు ఇవి. గుజరాత్లోని సూరత్ సమీపంలో వజ్రాల వ్యాపార కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో modi మాట్లాడారు. ఎస్ఓబి నవీన భారత శక్తి సంకల్పానికి చిహ్నంగా నిలుస్తుందన్నారు. సూరత్లోని వజ్రాల పరిశ్రమ ప్రస్తుతం ఎనిమిది లక్షల మందికి ఉపాధి కల్పిస్తోందని, కొత్త భవన సముదాయం కారణంగా మరో ఒకటి పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. ప్రపంచంలోని అతి పెద్దదైన అత్యాధునిక వజ్రాల వ్యాపార కేంద్రాన్ని సూరత్ వైభవంలోని మరో వజ్రంగా modi అభివర్ణించారు. సూరత్ వైభవంలో మరో వజ్రం చేరింది. ఇది చిన్నది కాదు, ప్రపంచంలోనే అత్యుత్తమమైనది. ప్రపంచంలోనే అతిపెద్ద భవంతులు సైతం ఈ వజ్రం మెరుపుల ముందు వెలవెలబోతాయి. ఈ వజ్రాల బోర్స్ గురించి ఎవరు మాట్లాడినా భారత్ని, సూరత్ని ప్రస్తావిస్తారు అని modi తెలిపారు. గత పదేళ్లలో ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల జాబితాలో భారత్ పదో స్థానం నుంచి ఐదుకి ఎగబాకిందని modi తెలిపారు. నేను మూడోసారి ప్రధానమంత్రి పదవి చేపట్టాక ఆ ఐదేళ్ల కాలంలో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత ఆర్థిక వ్యవస్థ అవతరిస్తుందని హామీ ఇస్తున్నాను అని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. Delhi Mumbai express highway project Surat వాణిజ్యానికి సరికొత్త అవకాశాన్ని సృష్టిస్తుందన్నారు. ఇటీవల జరిగినటువంటి ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో bjp మూడింటిని గెలిచింది, రెండిట్లో ఓటు బ్యాంకు పెంచుకుంది. ఉత్తర భారతదేశం మీద కమలం పట్టుబీకిచ్చింది. ఈ నేపథ్యంలోనే modi మూడోసారి తన ప్రధాని అవుతారని ధీమాగా చెప్తున్నారు. విశ్లేషకులు కూడా అదే భావిస్తున్నారు. మరోవైపు సర్వే సంస్థలు కూడా కేంద్రంలో మూడోసారి bjp అధికారం చేపట్టి తీరుతుందని వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో modi పూర్తి ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. డైమండ్ రీసెర్చ్ అండ్ మర్కంటైల్ సిటీలో భాగంగా ముప్పై ఐదు పాయింట్ ఐదు నాలుగు ఎకరాల్లో సుమారు మూడు వేల నాలుగు వందల కోట్లతో నిర్మించిన ఎస్ఓబిలో మొత్తం తొమ్మిది భవనాలు ఉన్నాయి. వీటిని పూర్తి హరిత భవనాలుగా తీర్చిదిద్దారు. ఒక్కో భవనంలో పదిహేను అంతస్తులు నిర్మించారు. మొత్తం అరవై ఏడు లక్షల చదరపు అడుగుల ఫోర్ల ఏరియాతో కూడిన ఈ భవనాల్లో మూడు వందల చదరపు అడుగుల నుంచి లక్ష చదరపు అడుగుల విస్తీర్ణం మధ్య సుమారు నాలుగు వేల ఐదు వందల కార్యాలయాలు ఉన్నాయి. సుమారు అరవై ఐదు వేల మంది వ్యాపారులు చేసుకునేలా ఏర్పాట్లు చేశారు. శుద్ధి చేసిన ముడి వజ్రాల వ్యాపారానికి ఎస్బీఐ అంతర్జాతీయ కేంద్రంగా మారనుంది. అలాగే ఎగుమతులు దిగుమతులకు సంబంధించి కస్టమ్స్ క్లియరెన్స్ హౌస్ కూడా ఇందులోనే ఉంది. ఆభరణాల రిటైల్ వ్యాపారులు తమ విక్రయ కేంద్రాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. అంతర్జాతీయ బ్యాంకింగ్, సురక్షిత లాకర్ల సదుపాయం కూడా ఉంటుంది. నాలుగు వేల సీసీ కెమెరాలతో పాటు స్మార్ట్ గేట్లతో భద్రతా పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. తాజాగా అందుబాటులోకి వచ్చిన ఏసీబీతో సూరత్ వజ్రాల వ్యాపారం మరింతగా విస్తరించనుంది. మరోవైపు ప్రపంచంలో ఇప్పటి వరకు అతిపెద్ద కార్యాలయ సముదాయంగా అమెరికా రక్షణ కార్యాలయం పెంటగాన్ ఉంది. ఆ స్థానాన్ని ఎస్ఓబి అతిక్రమించింది, ఆక్రమించింది. ఇక modi సర్కార్ పూర్తిగా ఇప్పుడు అభివృద్ధి పనుల మీద ఫోకస్ పెడుతోంది, ప్రారంభోత్సవాలు చేస్తోంది.